Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మేము కేవీఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాము. అక్కడ ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. షాపింగ్ మాల్ అయితే చాలా బాగుందండి. ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మొత్తం ఫుడ్ ఐటమ్ ఉంది. ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ వచ్చేసి కేఎఫ్సి అండి, చికెన్ దొరుకుతుంది. ఇంకా పక్కలో వచ్చేసి బర్గర్స్, పిజ్జాస్ అవి ఉన్నాయి. అవి కూడా చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఫారెన్ ఫుడ్స్ ఉంటాయండి మొత్తం. ఇక్కడైతే పిజ్జా హట్ అండి ఇది. ఓకేనా అండి. ఇదేమో టాకో బెల్ అంట. ఇదే ఫుడ్ నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఈ ఫుడ్ అయితే ఫారెన్ అండి, ఇండియాలో ఇండియా ఫుడ్ కాదంట ఇది. చూడండి, కాలిఫోర్నియా అంట ఈ ఫుడ్ పేరు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఫుడ్ షాప్లే చూడండి. ఈ నుంచి అక్కడి వరకు ఫుడ్ షాప్లే. ఇదంతా షాపింగ్ మాల్ అండి. నేను అలా తీసాను వీడియో. ఇక్కడ ఎక్కువ లేరండి. ఫైవ్ ఫ్లోర్లు అయితే చాలామంది ఉన్నారు. షాపింగ్ మాల్లో అంతా మీకు చూపిద్దామని అలా తీసానండి వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షూ చూడండి. ఒక షూ వచ్చేసి బాగున్నాయని తీసాను, టూ థౌజండ్ అంట. ఇక్కడైతే చాక్లెట్ అమ్ముతుంది అక్క. ఇక్కడ వచ్చేసి జీన్స్, పాయింట్స్ అవి ఉన్నాయి చూడండి. ఇక్కడ గర్ల్స్కి, బాయ్స్కి. ఇక్కడ హీల్స్, స్లిప్పర్స్ అవి ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి స్లిప్పర్స్, హీల్స్. ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ అంటే ఇదే అండి. ఆ షాపింగ్ మాల్లో సూపర్ బజార్ అంట. నైంటీ నైన్ టు థౌజండ్ వరకు ఉంది. మేమైతే ఫుడ్ తీసుకున్నామండి. చూడండి, ఈ ఫుడ్ అయితే పదహారు వందలు అంట. నాలుగు ఐస్ క్రీమ్లు, నాలుగు బర్గర్లు, నాలుగు కేఎఫ్సి అండి. ఇవన్నీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. మా ఆయన చూడండి తింటున్నాడు. ఇక్కడ షూ చూడండి ఎంత బాగా పెట్టినారో. బాయ్స్వి స్లిప్పర్స్, షూస్ చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ వచ్చేసి షూస్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ స్లిప్పర్స్. ఇదైతే ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఇక్కడ అంతా ఫుడ్ ఉంటుంది. పూరి, పిజ్జాలు, బర్గర్లు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో.
ఇక్కడైతే ఇది కైడీజీ అంట. వాచెస్ అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే ఇక్కడ క్వాలిటీ బాగున్నాయి, కానీ రేట్స్ కూడా అలానే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లైబ్రరీ. ఇక్కడ మొత్తం బుక్స్ ఉంటాయి, డిక్షనరీలు. తర్వాత వచ్చేసి ఇక్కడ అంతా లగేజ్ బ్యాగ్స్, ట్రావెల్ బ్యాగ్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ రైలు ఉందండి పిల్లలు ఊగడానికి. ఇక్కడ వాచెస్. తర్వాత వచ్చేసి రైలు ఉందని చెప్పాను కదా, అది కూడా ఉంది. పిల్లలైతే టికెట్ ఇచ్చి ఎక్కాలి దీన్ని. తర్వాత ఇక్కడ అంతా జ్యువెలరీ ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో జ్యువెలరీ, చాలా బాగున్నాయి. ఇక్కడైతే సెల్ ఫోన్ షాప్ చూడండి ఇది. ఇక్కడైతే పిల్లలకి బొమ్మల షాప్స్ అండి. ఎన్ని బొమ్మలు ఉన్నాయంటే అసలు అన్ని బొమ్మలు ఉన్నాయి. చూడండి ఎంత బాగా సెట్ చేసినారో, చాలా బాగున్నాయండి. ఇక్కడ కార్స్, గన్స్ ఉన్నాయి పిల్లలవి. చూడండి ఎంత బాగున్నాయో. పైన చూడండి లైటింగ్స్ ఎలా పెట్టారో వీళ్ళు, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఒక చూపిస్తాను మీకు. ఇక్కడ డ్రాగన్ ఉందండి. ఈ డ్రాగన్ వచ్చేసి థౌజండ్ టూ థౌజండ్ అంట, కానీ బాగుంది కదండి, పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. పిల్లలవి చిన్న బ్యాగ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇదంతా షాపింగ్ మాల్, ఫ్లోర్స్ కనపడాలని ఇలా తీసాను నేను. ఓకేనా అండి? చూడండి ఎంత బాగుందో మొత్తం. ఫస్ట్ ఫ్లోర్స్ అన్నీ కనపడుతున్నాయి చూడండి. మళ్ళీ మేము తిరిగి ఇక్కడికే వచ్చేసాము. ఎక్కడికంటే మళ్ళీ ఫుడ్ షాప్ ఫుడ్కి వెళ్ళి వచ్చామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలవి బొమ్మలు ఉన్నాయండి. బొమ్మలు ఉన్నాయి, ప్లస్ మనకి వంట చేసుకుంటాం కదా గాజు గ్లాసులు, ప్లేట్లు చాలా బాగున్నాయి. ఇక్కడ బేబీ షూస్ అండి, ఎంత బాగున్నాయి చూడండి అబ్బాయిలవి. ఇక్కడ అమ్మాయిలవి అండి, పిల్లలవి ఎంత బాగున్నాయి చూడండి. హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇవి బాల్స్ లాగా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో, బాల్స్ లాగా ఉన్నాయి కదండి. తర్వాత మేము ఈ కార్ దగ్గరకు వెళ్ళాము. టెడ్డి బేర్ చూడండి ఎంత బాగుందో. ఈ కార్ వచ్చేసి థర్టీ ఫైవ్ కే అంట, అంటే ముప్పై ఐదు వేలు అండి.
చాలా రేటు. పిల్లలు డ్రైవింగ్ చేయొచ్చు ఇది. ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలు అలా. మా బాబు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా బాబు మా ఆయనని ఇక్కడ ఫోటో తీసాను నేను ఒకలా. తర్వాత వచ్చేసి షాప్లో చూడండి క్యారెట్ బాక్స్లు చాలా బాగున్నాయి. పూల కుండీలు అన్నీ ఉన్నాయండి. గాజు గ్లాసులు చూడండి. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షాంపులు, డిష్ వాషెస్ అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి కదండి. లిక్విడ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ పచ్చళ్ళు ఉన్నాయి. ఇక్కడ స్కూల్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షూస్ పిల్లలకి అండి. ఇవన్నీ ఏడ చూసినా ఇక్కడ బొమ్మలు పెట్టినారండి చాలా ఎక్కువ అయితే. పిల్లల వాటర్ బాటిల్స్ చాలా బాగున్నాయి చూడండి మొత్తం. ఇక్కడ వచ్చేసి మొత్తం షూస్ ఉన్నాయండి పిల్లలకు.
ఇక్కడైతే ఈ స్టైల్ అంట చాలా బాగుంది జ్యువెలరీ, మీరు ఒకసారి వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్లీపా పాండాన్ అంట. పిల్లలకి నైట్ వేర్లో చాలా బాగుంటుందండి నైట్ టైంలో. షాపింగ్ అయితే అయిపోయిందండి. మేము కిందికి వెళ్ళాము. అక్కడ చూడండి ఎంత పెద్ద ఉందో. బైక్ గుర్తుపెట్టుకోవాలి పిల్లర్ నంబరు, లేదంటే మనం కనుక్కోలేము. మాతో ఉన్న వాళ్ళు ఇలా మర్చిపోయి చాలాసేపు వెతుకులన్నారు. Thanks for watching అండి.